నమస్తే అండి, నేను రజా. నచ్చితే పెళ్లి చేసుకోండి, నచ్చకపోతే పెళ్లి చేసుకోకండి. కానీ పెళ్లి పీటల మీద మాత్రం ఆపకండి. అది ఆగిపోతే గనక రెండు కుటుంబాలు ఆల్మోస్ట్ రోడ్డున పడ్డట్టే. వచ్చిన అతిథుల ముందు అందరి ముందు రెండు కుటుంబాలు అబాసుపాలైనట్టే. సో అలాంటి సంఘటన ఒకటి జరిగింది. మరి ముఖ్యంగా పెళ్ళిళ్ళు వచ్చేది ఆడపిల్ల ఇంటి దగ్గర ఎక్కువగా చేస్తూ ఉంటారు. అన్ని రిలీజియస్లో మెజారిటీ వచ్చేసి ఆడపిల్ల ఇంటి దగ్గర పెళ్ళిళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా. ఆ తండ్రి కట్నాలు ఇచ్చుకొని పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకొని తీరా పెళ్లి సమయం అనగా పెళ్ళొద్దు అని చెప్పేసి ఆపితే ఏం చేసుకోవాలి ఆయన? అలాంటిది ఒక సంఘటన జరిగింది. గ్రాండ్గా పెళ్లి జరుగుతుంది, అన్ని డబ్బున్న కుటుంబాలే. భారీ కళ్యాణ మండపాన్ని బుక్ చేయడం జరిగింది. వెయ్యి మంది అతిథులు కూడా వచ్చినారన్నమాట. ఎగ్జాక్ట్గా పెళ్లి ముందు రోజున రిసెప్షన్ కూడా బాగా చేసుకున్నారు. తర్వాత రోజు పెళ్లి, జీలకర్ర బెల్లం కూడా నెత్తిన పెట్టేసుకున్నారు. సరిగ్గా తాళి కట్టే సమయంలో తాళి అక్కడ పడేసి పెళ్లిపీటలు దిగెళ్ళిపోయాడు పెళ్లి కొడుకు. అంతా షాక్, అందరూ గందరగోళం. ఇంతకేం జరిగింది? సో దీని కథ ఏంటంటే, ఇది వచ్చేసి కర్ణా కర్ణాటక రాష్ట్రంలో జరిగిందనమాట. పెళ్లి కొడుకు పేరు వచ్చేసి వేణు, పెళ్లి కూతురు వచ్చేసి అంజుశ్రీ. పెళ్లి సంబంధం మాట్లాడుకునే సమయంలో ఇద్దరు మాట్లాడుకున్నారు. ఈ సమయంలోనే పెళ్లి కూతురు అంజుశ్రీ తన గతాన్ని చెప్పిందనమాట. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా ఒక పాస్ట్ లైఫ్ అనేది, ఏదో స్టేజ్లో టెన్త్ క్లాసో ఇంటరో బీటెక్కో లేదంటే ఈ మధ్యన స్కూల్ డేస్లోనే స్టార్ట్ అవుతుంది కదా. సో అలాంటి పంచాయతీ ఏదో ఉంటే చెప్పింది. తనకు ఒక లవర్ ఉన్నాడని, అతనితో బ్రేకప్ అయిపోయిందని, ఇప్పుడు టచ్లో కూడా లేడని, ఆ విషయాన్ని ముందే చెప్తున్నా అని చెప్పేసి చెప్పేసింది. తర్వాత గొడవలు రావద్దని చెప్పేసి స్పష్టంగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. దీనికి పెళ్లి కొడుకు వేణు, అదంతా గతం, ఇప్పుడు ఎవరు లేరు కదా, యా పెళ్ళంటే ఇష్టమే, సో కాబట్టి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి చెప్పాడు. అంజుశ్రీ కూడా ఓకే చెప్పింది, వేణు కూడా ఓకే అన్నాడు. అంతా సెట్ అయిపోయింది. పెళ్లి ముహూర్తాన్ని కూడా వీళ్ళు పెట్టేసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ, నిన్నగాక మొన్న రాత్రి పెళ్లి మండపంలో పెళ్లి స్టార్ట్ అయింది. రిసెప్షన్ గ్రాండ్గా జరిగింది. ఇద్దరు ఫోటో షూట్ చేసుకున్నారు. ఏప్రిల్ ముప్పై తేదీన ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ముహూర్తాన్ని పెట్టుకున్నారు. పెళ్లి మండపానికి బంధువులు అతిథులతో కళకళలాడుతుంది. జీలకర్ర బెల్లం నెత్తిన పెట్టేసుకున్నారు. ఆ కార్యక్రమం ముగిసింది. ఇక తాళి కట్టడమే ఆలస్యం. కట్ చేస్తే తాళి బొట్టి ఇసిరి కొట్టినాడు పెళ్లి కొడుకు. నేను ఈ పెళ్లి చేసుకున్నా అంటూ పెళ్లి మండపం పీటలు దిగేసి వెళ్ళిపోయాడు. పెద్దలంతా అందరూ పట్టుకొని కూర్చోబెట్టి మాట్లాడారు. అంజుశ్రీకి ప్రియుడున్నాడు, అతన్ని ఆమె ప్రేమించిందని చెప్పుకొచ్చాడు. ఇక్కడే అంజుశ్రీ షాక్. ఈ విషయం ముందే చెప్పాను, నేనేమి దాయలేదు, అతను ఓకే అంటేనే కదా ఇక్కడ దాకా ఓకే అని చెప్పేసి వచ్చామంటూ ఆ పెళ్లి కూతురు చెప్పింది. తాళి కట్టడానికి ససేమిరా అన్నాడు పెళ్లి కొడుకు. పంచాయతీ పోలీసుల దగ్గరికి వెళ్ళింది. పోలీసులు కూర్చోబెట్టి మాట్లాడినా పెళ్లి కొడుకు నో అన్నాడు. ఈ విషయం పెద్ద సంచలనంగా మారింది.
పెళ్ళికి ముందే చెప్పినటువంటి విషయాన్ని అప్పుడు ఓకే అని ఎగ్జాక్ట్గా తాళి కట్టే సమయంలో ఆ విషయాన్ని అడ్డగా అడ్డం పెట్టుకొని ఏంటని చెప్పేసి పెళ్లి కొడుకుపై ఫైర్ అవ్వడం అయితే జరిగిందన్నమాట. మొత్తానికి జనంలో కూడా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి విలేజర్స్ కావచ్చు, చుట్టాల బంధుమిత్రులు కూడా తీవ్రస్థాయిలో వ్యతిరేకత మూటగట్టుకున్నాడు. సో ఇదే అన్నమాట సిచ్యువేషన్. ఎగ్జాక్ట్గా పెళ్లి చేసుకుంటున్నారు, ముందే చెప్పేసిన అమ్మాయి నీకు నచ్చలేదంటే ముందే చెప్పేయాలా, కానీ పెళ్లి పీటల మీద ఉన్న ఆ టైంలో చేసినటువంటి ఈ తందుకి ఆ కుటుంబాలు ఎంత బాధపడతాయి. ఇలా ఉంది సమాజం. నిజంగా కొన్ని కొన్ని చూస్తూ ఉంటే ఏమిరా నాయన ఇలా తగలబడినారనిపించింది.